గూడూరు నగర పంచాయతీ నూతన తాహశీల్దార్ ని కలిసిన టీడీపీ నాయకులు. తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన తదుపరి మండల నాయకులకు కార్యకర్తలు ఏదైనా సమస్య ఉండే ఆఫీస్కు వస్తే ఆ సమస్యలను వెంటనే సమస్యలు పరిష్కరిస్తానని తెలియజేశారు. మరి టీడీపీ సీనియర్ నాయకులు పూలమాలలతో తహసీల్దార్కు పి రామాంజనేయులు అభినందనలు తెలియజేస్తున్న తెలుగుదేశం నాయకులు మాజీ vice chairman K Ramanjaneyulu, B Srujan, Remata Venkateswarlu, town president Gajendra Gopal Naidu, D Sundarraju, కౌన్సిలర్లు Shashavali, Budangali Ellaiah, co option member P Ramanjaneyulu, మాజీ రైతు సంఘం ప్రెసిడెంట్ దానమన్న, డీలర్స్ సుందర్రాజు మరియు తెలుగు సీను, మన్నాన్ భాషా, పౌలు, వహీద్ బాషా, నాగప్ప యాదవ్, ఎస్సి భాస్కర్, చాంద్ బాషా, చందు, కన్నయ్య, ఏ గిడ్డయ్య, ఇసాక్, రెహమాన్, ఆదాము, దుర్గా, ఇబ్రహీం తదితర తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తహసీల్దార్ గారికి పూలమాలలు వేస్తూ శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
वाहिद भाई, ओ वाहिद भाई, इधर देख। కొంచెం అందరూ సైడ్ జరిగితే
రెహమాన్ భాయ్.
భాయ్ మహమ్మద్ జర.
ఇట్లా రండి, ఇట్లా రండి, అందరూ వస్తారు.
ఏ మనన్ భాయ్.
ఏమన్నా?